హాయ్.
హాయ్, మీరేంటి ఇక్కడ? అవును, వీని జాబ్ నుంచి తీస్తారు కదా, మళ్ళీ మీతో వచ్చాడేంటి?
అంటే స్మాల్ ప్రాబ్లం అండి. వీని జాబ్ నుంచి డిస్మిస్ చేసినప్పటి నుంచి చచ్చిపోతానని ఒకటే గొడవ.
నేనా?
ఇప్పటిదాకా 2 సార్లు సూసైడ్ అటెంప్ట్ చేశాడు. మూడోసారి చేస్తుంటే ఆపి మీ దగ్గర తీసుకొచ్చా.
ఏయ్, ఏంటి నీ ప్రాబ్లం?
ఏంటి సార్ నా ప్రాబ్లం?
అదేరా మేడం అడుగుతోందిగా, సూసైడ్ ఎందుకో చెప్పు.
మేడం, మీరు నన్ను క్షమిస్తే కానీ సార్ నాకు జాబ్ ఇవ్వను అన్నారు.
సరే క్షమించాను, వెళ్ళు.
క్షమించారట, పదండి సార్ వెళ్దాం.
అబ్బబ్బబ్బబ్బబ్బే, మేడం మనస్ఫూర్తిగా చెప్పట్లేదు. ఫేస్ ఎక్స్ప్రెషన్ ఒకలా ఉంది, మాట ఒకలా ఉంది. ఆ మాత్రం పసిగెట్లమే ఏంటి?
మేడం, అదేదో మనస్ఫూర్తిగా చెప్పొచ్చుగా.
మనస్ఫూర్తిగా అంటే ఎలా?
మనస్ఫూర్తిగా అంటే మీరు వచ్చిన గట్టిగా హక్ చేసుకొని హార్ట్ ఘాట్ టచ్ అయ్యి మీరు చెప్పింది నాకు రీచ్ అయిపోతే అది మనస్ఫూర్తిగా అనమాట. వచ్చి వచ్చి వచ్చి
ఏంటి రీచ్ అయ్యేది? అయ్యో మ్యాడ్, నేను చెప్పను.
అయితే నువ్వు చచ్చిపోరా.
చచ్చిపోవాలా? ఇప్పటికిప్పుడు చచ్చిపోవాలంటే మెటీరియల్ అని తెచ్చుకోవాలా?
<laughs> నేను తెచ్చాగా.
సార్, మీ లవ్ కోసం నన్ను చంపేస్తారా?
ఇది పాయిజన్ కాదురా, స్కాచ్.
చచ్చిపోతా, నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతున్నా.
ఏయ్ ఏయ్ నో,
అయ్యో తాగేస్తాడు తాగేస్తాడు, వాడు చచ్చిపోతాం, వచ్చి హక్ చేసుకోండి.
I want క్షమాపణ, he want hug.
వద్దు వద్దు,
I want క్షమాపణ, he want hug.
తాగేస్తాడు తాగేస్తాడు.
తాయిస్తున్నా,
అయ్యో
నో నో నో.
తాయిస్తున్నా.
అయ్యో తాగేసాడు తాగేశాడండి, వచ్చి హక్ చేసుకోండి, వచ్చి.
ఇంత స్ట్రాంగ్ ఉంది ఏంటి సార్, చూడగలపలేదా?
ఏంట్రా డ్రామాలు వేస్తున్నారా? పిచ్చి పిచ్చి వేషాలు వేయొద్దు. నాకు లైఫ్లో ఒక గోల్ ఉంది, దానికోసం చాలా రిస్క్ చేసి ఇక్కడి దాకా వచ్చాను. ఏరా, నీకు గోల్స్ ఏం లేవా?
ఎందుకు లేవు, మాకు బోల్డ్ అండ్ గోల్స్ ఉన్నాయి. కానీ దానిలో ఫస్ట్ గోల్ నిన్ను లవ్ లో పడేయడమే.
వందల మంది అనాథల్ని చేరదీస్తున్నారు సార్. మీ బిడ్డ మీకు తప్పకుండా దొరుకుతాడు. వెళ్ళొస్తాం సార్.
వస్తాం సార్.
వెళ్ళొస్తాం సార్.
Thank you.
ఏదది? 10 కోట్లు.
మీ పనే బాగుంది, వెళ్ళరండి.
Okay sir.
నమస్తే.
వస్తాం సార్.
చూశారుగా, ఒక్కడిని దూరం చేస్తే వందల మందిని చేరదీస్తున్నాడు. మీకు ఈ బొక్క కంటే ఆ బొక్క పెద్దగా అనిపించట్లేదా?
దీన్ని ఎలా ఆపాలో నాకు తెలుసు, చూస్తూ ఉండు.
మిమ్మల్ని భోజనం చేయమని అడగడానికి రాలేదండి. ఈరోజు సిద్ధు ఇంట్లోంచి వెళ్ళిపోయిన రోజని నాకు తెలుసు. మీరు మీ పనులతో ఎంత బిజీగా ఉన్నా లోపల ఎంత మదన పడుతున్నారో మేము అర్థం చేసుకోగలం. సిద్ధు తప్పకుండా వస్తాడండి.
రాను రాను వాడి టార్చర్ ఎక్కువైపోతుంది. రన్నింగ్ షూలో మేకలా తయారయ్యాడు. వాడు ఏదో ఒకటి చెయ్యాలి.
చెయ్యాలి కాదు, చేయించాలి.
ఏంటి నువ్వు అనేది?
ఎస్, ఎలుకని చంపాలంటే పిల్లి రావాలి, పిల్లిని చంపాలంటే కుక్క రావాలి, కుక్కని చంపాలంటే నక్క రావాలి, నక్కని చంపాలంటే సింహం ఉంది. ఆ సింహమే సుజాత అలియాస్ సింగం సుజాత.
రాయ్, ఎవడ్రా నువ్వు?
సైబరాబాద్ పోలీస్! సింహాన్ని అడవిలో చూసుంటావు, జూలో చూసుంటావు, టీవీలో చూసుంటావు, యూట్యూబ్ లో చూసుంటావు, కానీ యూనిఫామ్ లో చూసుంటావు. సుజాత, సింగం సుజాత. చెప్పండి, ఏంటి మీ ప్రాబ్లం?
అది వారం రోజులుగా ఒకడు నన్ను టార్చర్ చేస్తున్నాడు సార్.
Come on, tell me.
రాయ్, ఎమ్మెల్యే కొడుకుని నన్నే టార్చర్ చేస్తావా? నీ పేరు పోలీస్ రికార్డ్స్ లో లేకుండా చేస్తా.
రేయ్, రికార్డ్స్ లో నా పేరు ఉంటావేంట్రా? నా పేరు మీదే రికార్డ్స్ ఉంటాయి. సుజాత, సింగం సుజాత. మీరు చెప్పండి.
అదే ఒకడు నన్ను టార్చర్ చేస్తున్నాడు.
అది ఆల్రెడీ చెప్పారు కదా మేడం. నెక్స్ట్ ఏంటి?
మీరు వచ్చి ఒకసారి వార్నింగ్ ఇస్తే.
ఏ సుజాత, నువ్వు నా వార్నింగ్ ని కేర్ చేయట్లేదు. నా గురించి అసెంబ్లీలో ఆర్గ్యుమెంట్లు జరుగుతాయి, స్టేట్ లో అల్లర్లు జరుగుతాయి. ఒక్క ఫోన్ కాల్ తో నేను డిసిప్లిన్ లో పెట్టిస్తా.
రేయ్, నేనేం పార్కులో మొక్కలా డిసిప్లిన్ గా పెరగలా, అడవిలో చెట్టులా అడ్డదిడ్డంగా పెరిగా. ఎన్కౌంటర్లో వేసేస్తా. మనం ఎక్కడున్నాం?
అది మీరు వచ్చి ఒక వార్నింగ్ ఇస్తే.
వాడు ఎక్కడ ఉంటాడో చెప్పండి, నేనేం చేయాలో చెప్పొద్దు.
నేను ఎక్కడికి వెళ్తే వాడు అక్కడికి వస్తున్నాడు సార్.
ఖామోష్!
బద్మాష్! ఇక వాడికి సౌండ్ ఉండదు. మీరు వెళ్ళండి, వాడి సంగతి నేను చూసుకుంటా.
Thank you sir.
Excuse me, I'm coming.
అందరూ వస్తున్నారు, ప్రాక్టీస్ చేస్తున్నారు, నా సితార మటుకు రావట్లేదు.
ఏదో పోలీస్ జీప్ వచ్చింది, కలెక్షన్ కోసం అనుకుంటా సార్.
కలెక్షన్ కోసం అనుకుంటా. ఏంట్రా
అదేంటి సార్ పోలీస్ జీప్లో వచ్చింది? కుప్పేసి మన మీద కంప్లైంట్ ఇచ్చిందా?
కంప్లైంట్ ఇచ్చేంత తప్పు మనం ఏం చేసాం? లవ్వేగా చేసింది.
మీరు చేసేదాన్ని లవ్ అనరు, టార్చర్ అంటారు.
ఆరాధన అంటారా
వాడు
ఆ అమ్మాయి మనల్నే చూపిస్తుంది సార్.
సార్, అంత వైలెన్స్ వద్దు, వార్నింగ్ ఇస్తే చాలు.
అంటే చంపొద్దా? ట్వింకల్ ట్వింకల్ లిటిల్ స్టార్, తిక్క రేగితే పవర్ స్టార్.
వీడేంటి సార్ ఇంత వైలెంట్గా ఉన్నాడు
కదా?
రేయ్, మీకు ఇక్కడ ఏం పనిరా?
అమ్మాయిలు చూడడానికి వచ్చాం సార్.
గేమ్స్ చూడడానికి వచ్చాం సార్.
తిక్క తిక్క సమాధానాలు చెప్తే తొక్క తీస్తా.
అంటే గేమ్స్ ఆడుతున్న అమ్మాయిలు చూడడానికి వచ్చాం సార్.
సూపర్.
రేయ్, ఎవరితో మాట్లాడుతున్నారో తెలుసా? సుజాత. సుజాత ఇక్కడ.
పద్మ ఇక్కడ అయితే ఏంటి
ఏంట్రా ఎన్కౌంటర్కే కౌంటర్లా? కాల్చి పారేస్తా.
సార్? ఇప్పుడు దాకా నేను సింహాన్ని అడవుల్లోను టీవీలోను యూట్యూబ్ లో చూసాను సార్, కానీ ఫస్ట్ టైం యూనిఫామ్ లో చూస్తున్నాను సార్. చూసావరా ఆ అగ్రెసివ్నెస్, ఆ స్టైలు? మగాని నాకేం ముచ్చటేస్తుంది. ఆ అమ్మాయి ఇంప్రెస్ అవ్వకుండా ఎలా ఉంటదిరా? ఆ కటౌట్ ముందు మనం ఎంత? వద్దు పద్మ, వద్దు వద్దు.
అదేంటి సార్ ఇంత చేసి బిల్ డ్రాపా?
సార్కి ఆ అమ్మాయి అంటే ఏవో ఏవోలై, ఆ అమ్మాయికి సార్ అంటే ఏవో ఏవోలై, మధ్యలో మనం ఎందుకు వీపీ గాలం లాగా?
ఒరే, ఈ ఏవో ఏవోలయ్యి అంటే ఏంట్రా?
అంటే అది మంగోలియన్ భాష లవ్వర్స్ అని అర్థం సార్, లవ్వర్స్ అని.
అంటే ఆ అమ్మాయి ఇప్పుడు నాకు పడిపోయిందంటావా?
ఎప్పుడు
ఏంట్రా వీడు అనేది?
బుద్ధున్న ఏ అమ్మాయి మిమ్మల్ని ప్రేమించదు.
కల్లో కూడా అమ్మాయితో మిమ్మల్ని ఊహించలేను సార్. ఆడి మాటలు నమ్మకండి.
మీ ఇద్దరికి నేనంటే జలసీరా.
సార్ ఇప్పుడు ఒక అమ్మాయికి ఒక ప్రాబ్లం వచ్చింది అనుకోండి, ఫాదర్ కో బ్రదర్ కో లవర్ కో చెప్పుకుంటది. మీరు చూడటానికి ఫాదర్ లా ఉన్నా బ్రదర్ అయితే కాదు, ఇంకా లవరే కదా.
కదా
మేడం మీరు సార్ తాలూకా చెప్పలేదే, చెప్పచ్చు కదా.
ఏ
భయపడ్డాడు.
ఏ మాటగా మాట చెప్పుకోవాలి కానీ ఆ అమ్మాయి మీరు made for each other sir. All the best sir. Sir అమ్మాయి వెయిట్ చేస్తుంది, మీరు వెళ్ళండి, ఉంటాను సార్.
వస్తాను sir.
Thank you bro. వాడికి మీ జోలికి రాళ్లే.
Thank you, thank you so much sir.
అయినోళ్ళ మధ్య థ్యాంక్స్లు, కాబోయే వాళ్ళ మధ్య సారీలు ఎందుకులే.
ఏమవబోతున్నా?
ఏవో ఏవోలే.
అదేంటి
నీకు అర్థం కాదు, Mongolia lover language. By the by, నీ సెల్ నెంబర్ ఎంత?
ఎందుకు? 9711326575.
నైట్ వాట్సాప్లో టచ్లోకి వస్తా. బాయ్.
అది కాదు సార్, ఎవరైనా లవర్ మిస్ అయితే మందు సైడ్కో సూసైడ్కో వెళ్తారు, మీరేం సార్ ఇలా సైడ్ అయిపోయారు?
పద్మ, ఇప్పుడు మనం ఒక అమ్మాయి వెనకాల పడ్డామనుకో మనల్ని వెదవలా చూస్తుంది. అదే మనం ఇంకో పెద్ద తగిలించామనుకో ఆడికన్నా మనం బెటర్ అనుకుంటది. అందుకే ఆయన తగిలించా.
అయినా మీకన్నా పెద్దదో ఎవడుంటారు సార్.
నిన్ను ఓడిపోమ్మని చెప్పాగా, ఎందుకు గెలిచావు?
సారీ సార్, రాత్రి గుర్రానికి గుగ్గిళ్ళు ఎక్స్ట్రా పెట్టాను, అందుకే స్పీడ్గా పరిగెత్తింది అని చెప్తాననుకున్నావా? ఓడిపోతే 25 ఇస్తానని నువ్వన్నావు, గెలిస్తే 50 ఇస్తానని అవతల వాడన్నాడు.
నా దగ్గర పనిచేస్తూ నన్నే చీటింగ్ చేస్తావా?
డబ్బు కోసం సొంత గుర్రాన్నే ఓడిపోమనటం చీటింగ్ కాదా? ఇక్కడందరూ ఎదవలే, నేను కొంచెం కొంచెం ఎక్కువ ఎదవనే. ఎంత ఎక్కువ ఎదవనంటే నేను గెలవడంతో పాటు ఇంకో కాంట్రాక్ట్ కూడా తీసుకున్నాను, నిన్ను చంపేస్తానని. చచ్చిపో, పరిగెత్తి పరిగెత్తి చచ్చిపో. Money makes many things. ఆ విషయం తెలియక పైకి వెళ్ళిపోయాడు.
ఎవరు?
ఇంకెవడు, వాడే సింగం సుజాత.
సార్, వీడు మన ఏరియాలో పిక్ ప్యాకెటింగ్ చేస్తా ఉన్నాడు సార్.
ఏయ్! నా ఏరియాలోనే పిక్ పాకెటింగ్, ఎంత ధైర్యం రా నీకు? ఈ సింగం సుజాత ఏరియాలో పిక్ పాకెటింగ్, పిక్ పాకెటింగ్.
ఎక్కడైనా కొట్టండి సార్, ఇక్కడ మాత్రం కొట్టకండి సార్.
ఏముంది అక్కడ?
కవిత సార్.
అయితే తీస్తాదోరా.
చదివే కవిత కాదు సార్, చదువుకుంటున్న కవిత. BTech first year sir.
లవ్వా?
అవును సార్, తన కోసమే దొంగతనం చేశాను సార్.
సార్, మీరు రిలాక్స్ సార్, రిలాక్స్.
లవ్వా?
అవును సార్.
నీ పర్సెవరా?
ఇక్కడ ఉంది సార్, ఇదిగోండి.
100 100కి ఏమొస్తుందిరా? సరిపోద్దా సరిపోద్దా?
సార్?
మొత్తం ఇచ్చేయండి సార్.
తీసుకోరా, తీసుకో. తను ఏమడిగితే అది కొనిపెట్టు.
Okay sir. ఆగరా, ఇట్రా. సార్, ఆడి మాటలు నమ్మద్దు సార్.
రేయ్, ప్రేమ ప్రేమికులుగా తెలుస్తుంది కానీ మీలాంటి పోలీసులకు తెలియదు.
అని సెల్లో ఏంటి సార్ ఈ ప్రేమ గోలేంటి?
రేయ్, చిలక పంజరంలో ఉండకూడదు, ప్రేమికుడు జైల్లో ఉండకూడదు. ఒక లవరు బాధ ఏంటో మీకెవరికి అర్థం కాదురా, ఒక్క నాకు తప్ప.
నాకు అర్థమైంది సార్, లవ్ లో పడ్డారు. మీరు ఇలాగే లవ్ ని పంచాలి, పెంచాలి, గెలిపించాలి.
ఏమో బ్రదర్, గన్స్తో గుండాస్తో ఆడుకునే నాకు కూడా ప్రేమించే గుండుందని గుర్తు చేశా.
అబ్బా అబ్బా, ఏంటి సిగ్గే? సార్ లవ్ లో పడేసరికి పోయిట్రీ పోయిట్రీ బయటికి తన్నుకుంటూ మరీ వచ్చేస్తుంది. ఏది ఇంకోటి వదలండి.
మీరు చెప్పింది పోయిటరీ ఏం కాదు, అక్కడ లేపుతున్నాడు.
నువ్వు ఉండే.
నీలాంటి వాళ్ళు ఉండబట్టే డేటింగ్ లో ఉండాల్సిన సార్ డ్యూటీలో ఉన్నారు.
ఏం డేటింగ్ బ్రదర్, నేను ఫోన్ చేసినా తను లిఫ్ట్ చేయట్లేదు. వాట్సాప్ లో మెసేజ్ చూసినట్టు బ్లూటిక్లు వస్తున్నాయి కానీ రిప్లై రావట్లేదు. అయినా నేనంటే ఇష్టం లేదనుకుంటా.
సార్, ఆ అమ్మాయి సిగ్గుపడుతుందేమో సార్. అయినా ఈ అమ్మాయిలంతా ఇంతే, మనమే లీడ్ తీసుకోవాలి, గిఫ్ట్లు కొనాలి, డిన్నర్ గా తిప్పాలి, సినిమాకి తీసుకెళ్ళాలి. పద, నేను మిమ్మల్ని తీసుకెళ్తాను.
నువ్వెందుకు?
లవ్ సక్సెస్ చేసుకోవడానికి.
నీదా?
సార్దే.
బ్రదరు, ఈ టైం కరెక్టేనంటావా?
సుజాత గారు పొద్దున్నే స్కూల్ బెల్ కొట్టగానే పిల్లలు లోపలికి డల్ గా వెళ్తారు.
చేయి తీసి చెప్పొచ్చు.
అదే స్కూల్ బెల్ సాయంత్రం కొట్టారనుకోండి, హ్యాపీగా పరిగెత్తుకుని బయటకు వస్తారు. బెల్లు సేమే, టైమింగ్ డిఫరెంట్.
Got it!
ఏంటి సుజాత గారు, సుజాత గారు,
ఇల్లుటి కాదా ఆట?
ఇల్లు ఇట్టే. అమ్మాయి డోర్ తెరవగానే ఏమిస్తారు?
రెస్పెక్ట్.
ఈ రోజుల్లో అమ్మాయిలకు కావాల్సిన రెస్పెక్ట్ కాదు సార్, బిస్కెట్.